ధాన్యం కొనుగోలు వ్యవహారాన్ని బయటకు తీయాల్సిన అవసరం ఉందని కోవూరు నియోజకవర్గ TDP incharge Polamreddy Dinesh Reddy demand చేశారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల్లో డీసీఎంఎస్ సొసైటీలో భారీ కుంభకోణం జరిగిందని ఆయన పేర్కొన్నారు. తమ రైతు సంఘాలు ఇచ్చిన ఫిర్యాదులతో కలెక్టర్ చొరవతోనే కొంత నిధులు విడుదలైందని, ఇంకా 40 కోట్ల వరకు నిధులు విడుదల కావాల్సి ఉందని ఆయన ఆరోపించారు. ఈ కార్యక్రమంలో చముకుల కృష్ణ చైతన్య, మాతూరు శ్రీనివాసులు రెడ్డి తదితరులు హాజరయ్యారు.
నెల్లూరు జిల్లాలో రైతు ఎలా దగాపడ్డారు, దానికి సంబంధించిన 40 కోట్ల రూపాయల స్కామ్ గురించి ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అయితే మనందరికీ కూడా తెలుసు, కేంద్రము ధాన్యం కొనుగోలు రాష్ట్ర ప్రభుత్వాన్ని మిడిల్ మ్యాన్ గా పెట్టి కేంద్రము ధాన్యం కొనుగోలు చేస్తుంది. దానికి సంబంధించిన ధాన్యం కొనుగోలుతో పాటు హమాలీలు అలానే ట్రాన్స్పోర్ట్ కూడా మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం FCI ద్వారా ఇవన్నీ కూడా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వము సొసైటీ ద్వారా రైతులకి ఈ పేమెంట్స్ అన్ని కూడా చెల్లించాల్సిన వైనం ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆచరణలోకి వచ్చేసరికి రైతు ప్రభుత్వము, నేను రైతులకి ఎప్పుడు కూడా అండగా ఉంటాము, రైతులకి మేము చేసిన మేలు ఎవరు కూడా చేయలేదని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవానికి అవన్నీ కూడా ఎక్కడ కూడా జరగట్లేదు. నెల్లూరు జిల్లాలోనే రైతాంగము దాదాపు 40 కోట్ల రూపాయలు ఈ హమాలీ ద్వారా ట్రాన్స్పోర్ట్ ద్వారా నష్టపోయిన వైనం. అయితే ఇటీవల ఈ 2022 సంవత్సరం దాకా కేంద్ర ప్రభుత్వము కొనుగోలు చేసింది. సొసైటీలు ఏవైతే ఉంటాయో, రైతు సొసైటీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ధాన్యం కొనుగోలుతో పాటు ఈ హమాలీలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా వాళ్ళే చెల్లించాల్సిన వైనము. అయితే ఇప్పటి వరకు కూడా 2021 సంవత్సరము, 2022 సంవత్సరానికి సంబంధించిన ట్రాన్స్పోర్ట్స్ కానీ హమాలీలు కానీ ఇప్పటి వరకు కూడా రాని పరిస్థితి. దీని మీద ఇటీవల మా రైతు నాయకులు అందరూ కూడా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీని మీద విచారణ జరపండి అని చెప్పి ఆల్రెడీ మేము కలెక్టర్ గారిని అప్రోచ్ అయ్యి దాని మీద విచారణ అక్టోబర్ మంత్ లో మనం ఈ లెటర్ ఇస్తే, ఈ లెటర్ మేము ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు ఒక విచారణ, ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి ఒక విచారణ చేపట్టిన తర్వాత సొసైటీలు కొద్ది డబ్బులు ఇవ్వడం స్టార్ట్ చేశాయి. మొత్తము 40 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు 2021 సంవత్సరానికి కానివ్వండి, 2022 సంవత్సరానికి కానీ FCI already రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. అందులో రాష్ట్ర ప్రభుత్వము మన జిల్లాకు సంబంధించి 7,14,00,000 రూపాయలు కేటాయించడం జరిగింది. అందులో డీసీఎంఎస్కి వచ్చి 2,14,00,000 రూపాయలు డీసీఎంఎస్కి ఇచ్చాయి. అలానే ఇతర సొసైటీలకి 5 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మొత్తము 7,15,00,000 రూపాయలు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మిగతా అమౌంట్ ఏదైతే ఉందో అది ఇంకా కూడా అక్కడి నుంచి రావాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఈ డబ్బులు వాళ్ళకి వచ్చినా కూడా, సొసైటీకి వచ్చినా కూడా ఇప్పటి వరకు రైతులకు ఎవరు కూడా ఇవ్వలేదు. మేమే అడిగిన తర్వాత ఈ కలెక్టర్ గారు విచారణ చేపట్టిన తర్వాత కొద్ది డబ్బులు కొన్ని సొసైటీలు ఇవ్వడం స్టార్ట్ చేశాయి. అయితే ఇంకా కూడా చాలా డబ్బు రావాల్సి ఉంది. ఇంకా కూడా సొసైటీలు ఎక్కడ కూడా మూవ్మెంట్ కనిపించట్లేదు. ఇవాళ మనం చూస్తున్నాము దాదాపు 2021 సంవత్సరానికి గాను 7,15,00,000 రూపాయలు కేవలం హమాలీ ఛార్జీలే ఉన్నాయి. అలానే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు వాళ్ళు కలుపుకుంటే 20 కోట్ల రూపాయలు 2021 సంవత్సరానికి ఆ సీజన్ గాను ఉంది. అలానే 2022 సంవత్సరానికి మరొక 21 కోట్ల రూపాయలు, మొత్తం కూడా 42 కోట్ల రూపాయలు దాదాపు ఈ రెండు సీజన్స్ కి కలిపి ఇవ్వాల్సిన డబ్బు ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా సొసైటీలు ఎంత అంతా కలిపి కొన్ని లక్షల రూపాయలు మాత్రమే ఇచ్చారు. ఇంకా కూడా చాలా డబ్బులు రావాల్సి ఉంది. అయితే డీసీఎంఎస్ నుంచి కూడా ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు విడుదల కాలేదు. 2,14,00,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో డిపాజిట్ అయ్యాయి. అయితే కలెక్టర్ గారు లెటర్ రాసి డీసీఎంఎస్ కి లెటర్ రాసి వాళ్ళు ఇష్యూ చేయమంటే మా దగ్గర రైతుల డేటా ఏమీ లేదు, మేము ఇవ్వలేము, మాకు వచ్చిన 2,14,00,000 రూపాయలు మేము విడతల వారీగా కలెక్టరేట్ కి అలాగే రైతు సొసైటీకి 50 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి అంటే అబద్ధం చెప్తున్నారు. వాళ్ళ దగ్గర రైతులు ఎంతమంది, ఎంత మనం ఎన్ని క్వింటాలు తీసుకున్నాము అనే డేటా పూర్తిగా డీసీఎంఎస్ దగ్గర ఉంది. అయితే దీన్ని కూడా కలెక్టర్ గారు మీరే చెల్లించాలి, మీ దగ్గర కంప్లీట్ డేటా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కూడా ఇవాళ నేను అడుగుతున్నాను, ప్రసన్న కుమార్ రెడ్డి గారు మా ప్రాంత ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు, అలానే ఇక్కడ మనకి జిల్లా నుంచి అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నారు. రైతులకి ఇంత తీవ్రమైన అన్యాయం జరుగుతుంది, ఇంత భారీ స్కామ్ 40 కోట్ల రూపాయల పైన భారీ స్కామ్ ఇవాళ రైతులకి దగా పడుతుంటే ఎందుకు దీన్ని మీరు చెల్లించట్లేదు? మీకు డీసీఎంఎస్ అన్న సొసైటీలు అంటే ఎందుకు అంత ప్రేమ అని ఇవాళ నేను ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నాను, అలానే కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అడుగుతున్నాను. ఎందుకు ఈ డబ్బులు రాలేదు? డబ్బులు వచ్చి చాలా రోజులైనవి, అయినా కూడా ఇప్పుడు దాకా 2021 సంవత్సరం అంటే ఇప్పుడు దాదాపు 2 సంవత్సరాలు అయిపోయింది. 2021కి ఇవాళ మనం ఇయర్ ఎండింగ్ లో ఉన్నాము. అది చూసుకుంటే రెండు నుంచి 3 ఏళ్ళు అయిపోయినాయి డబ్బులు వచ్చి, అయినా కూడా ఇప్పటి వరకు ఎందుకు డబ్బులు విడుదల చేయాలని చెప్పి ఈ రోజున మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రైతులకి ఏదైతే డబ్బులు చెల్లించాలో సొసైటీ డీసీఎంఎస్ కానివ్వండి, అలానే ఇతర రైతు సొసైటీలు ఏవైతే ఉన్నాయో ఆ చెల్లించాల్సిన డబ్బులన్నీ కూడా వెంటనే తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పి, లేకపోతే రైతుల పక్షాన మేము పెద్ద ఉద్యమం చేపడతామని చెప్పి ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరఫున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాము.
2020 నుంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతవరకు రైతులకి హమాలీల డబ్బులు కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ డబ్బులు కానీ ఇంతవరకు చెల్లించలేదు. మేము సప్లైస్ డిఎం గారిని పదే పదిగా ఎందుకు ఇవ్వడం లేదా మీరు మాకు ఇవ్వాలని ఆయనకి జూన్ నెలలో చెప్పాడు. మాకు డీసీఎంఎస్ అకౌంట్లో 2,13,87,000 వేస్తున్నాం, అదేవిధంగా సహకార సంఘాలకి అంటే పిఎస్ఎస్కి 500 కోట్లు వేస్తున్నాం అని చెప్పాడు. ఆయన వేసామని చెప్పాడు. తర్వాత ఒక వారం రోజుల తర్వాత నేను డీసీఎంఎస్ చైర్మన్ చలపతి గారిని అడిగా, ఇవన్నీ మీ అకౌంట్లో మా డబ్బులు పడి ఉన్నాయి, ఇంచుమించు 2,14,00,000 మీ అకౌంట్లో పడి ఉన్నాయి, అవి మాకు ఇంకా రైతులకు ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తారని అడిగా. అన్నా నాకు తెలీదు, మీరు డీసీఎంఎస్ బిజినెస్ మేనేజర్ని అడగండి, వెంకటస్వామి గారిని అడగండి, వెంకటస్వామి గారి వివరాలు చెప్తారు మీకు అని చెప్పాడు ఆయన. వెంటనే వెంకటస్వామి గారికి ఫోన్ చేశాను. వెంకటస్వామి గారు మా హమాలీ ఛార్జీలు మీ దగ్గర ఉన్నాయని చెప్తున్నారు డిఎం సివిల్ సప్లైస్, మీరు ఇవ్వలేదు ఇంకా ఎప్పుడు ఇస్తారని అడిగారు. అవి హమాలీ ఛార్జీలు కాదండి, మా సహకార సంఘాలకి మా డీసీఎంఎస్ రావాల్సిన కమిషన్ అది, మేము మీకు ఇవ్వబడలేదు, ఇచ్చే పని లేదని చెప్పాడు. వెంటనే నేను డిఎం సివిల్ సప్లైస్ కలిసి 19/10/23న ఒక అర్జీ పెట్టాను. అయ్యా మీరేమో మా హమాలీ డబ్బులు అంటున్నారు, వారేమో మా కమిషన్ అంటున్నారు, ఇందులో ఏది నిజం, ఆర్టీఐ ప్రకారం మాకు మీరు విషయం చెప్పండి అని చెప్పి అర్జీ పెట్టాం. వారు 20 రోజుల తర్వాత 10/11/23 తేదీ సమాధానం ఇచ్చారు. ఆ సమాధానం ప్రకారం 31/7/23న వారు డీసీఎంఎస్ అకౌంట్లో 2,13,87,000 రూపాయలు వేసినట్టు, అదేవిధంగా సహకార సంఘాలు అన్ని జిల్లాలు అన్ని సహకార సంఘాలు కలిపి 5,51,00,000 రూపాయలు వేసినట్టు ఇచ్చారు. ఆయన ఇస్తూ మాకు ఆయన 2 లేఖలు కూడా ఇచ్చాడు. మేము వాళ్ళకి స్పష్టంగా చెప్పాము. ఏం చెప్పామంటే ఈ డబ్బులు రైతులకు హమాలీ ఛార్జీల కింద ఇవ్వాలని చెప్పారు ఆయన. ఆ తర్వాత చెప్పినా కూడా వాళ్ళు ఇవ్వకపోతే ఇచ్చి అకౌంటెన్స్ రిజిస్టర్ మాకు పంపిస్తే మీకు ఇవ్వాల్సిన మిగతా డబ్బులు మేము ఇస్తామని డీసీఎంఎస్ డిఎం సివిల్ సప్లైస్ వారు రాసిన లెటర్ మాకు ఇచ్చారు. వాళ్ళు ఇవ్వకపోతే అకౌంటెన్స్ రిజిస్టర్ పంపించకపోతే డీసీఎంఎస్ మళ్ళీ 4/9/2023న మళ్ళీ ఒక రిమైండర్ పంపించారు. మేము మీకు హమాలీ ఛార్జీలు పంపించాం, మీరు ఇంకా రైతులకు ఇవ్వలేదు, అకౌంటెన్స్ రిజిస్టర్ పంపించలేదు. అయినా వాళ్ళు చలనం లేదు. ఇది మా చేతికి వారు ఇచ్చిన తర్వాత ఆర్టీఐ కింద మేము 27/11 కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇచ్చాం. ఆర్టీఐ కింద గ్రీవెన్స్లో ఇచ్చాం. ఇస్తే కలెక్టర్ గారు దాని మీద జాయింట్ కలెక్టర్ గారు దాని మీద సీరియస్గా స్పందించి మొత్తం డీసీఓని అని పిలిచి సీరియస్గా మాట్లాడారు. దాని మీద డీసీఓ నాయకత్వంలో ఒక ఎంక్వైరీ కమిషన్ వేశారు. ఎంక్వైరీ కమిషన్ మా దగ్గరికి వచ్చింది. మేము చెప్పాం. వారు డీసీఎంఎస్ పోయి అడిగారు, ఏమండి ఎంక్వైరీ కమిషన్ మమ్మల్ని వేశారు, మీ సమాధానం ఏంది, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని. దాన్ని డీసీఎంఎస్ చైర్మన్ కలెక్టర్ గారికి ఒక లెటర్ రాశారు. మేము మొదటి విడతగా 50 లక్షల రూపాయలు డిఎస్ఓ అకౌంట్లో కానీ డీసీఓ అకౌంట్లో కానీ వేస్తాం, మా దగ్గర అకౌంట్స్ లేవు కాబట్టి మేము వాళ్ళ అకౌంట్లో డీసీఓ అకౌంట్లో కానీ డిఎస్ఓ అకౌంట్లో కానీ వేస్తాం, వారిని ట్రాన్స్ఫర్ చేయమని రైతులకి, అది కూడా మొదటి విడతగా 50 లక్షలు వేస్తామని చెప్పి లెటర్ రాశారు ఆయన. దాన్ని జేసీ గారు తిరస్కరించారు.